Hi leaders, welcome back to Practical Literacy Revolution. Network marketing లో TURNING POINT, network మార్కెటింగ్ లో TURNING POINT, network మార్కెటింగ్ లో ఖచ్చితంగా విజయం సాధించాలనుకుంటున్న వారి కోసం 8 మానసిక వజ్రాయుధాలని మనం చూడబోతున్నాం. Are you all ready? Yes my friends. మొట్టమొదటి మానసిక వజ్రాయుధం బలమైన కోరిక. బలమైనటువంటి కోరిక కలిగి ఉన్నప్పుడు మీరు దాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. చాలామందికి కోరికలు ఉంటాయి, కొన్ని వేల కోరికలు ఉంటాయి. ఇన్ని కోరికలు అక్కరలేదు. ఒకే ఒక్క బలమైన కోరికని కలిగి ఉండండి. బలమే ధైర్యం, విజయం. బలహీనతే మరణం, అధైర్యం. కాబట్టి మీరు బలాన్ని ఉన్నటువంటి కోరికతో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది సాధించటంలో ఎలాంటి సందేహము లేదు. ఒకే ఒక్క కోరిక పెట్టుకోండి, అది బలమైన కోరిక. ప్రతిరోజు దానికి బలాన్ని ఇస్తూ ఉండండి, బలాన్ని పెంచుతూ ఉండండి, బలాన్ని పెంపొందిస్తూ ఉండండి. అది సాధించేంత వరకు దాని బలం ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలి. రెండవ మానసిక వజ్రాయుధం అత్యంత ఉత్సాహం. ఉత్సాహం, అత్యంత భరితమైనటువంటి ఉత్సాహం ఉండాలి. ఎవరి మీద? ఆ యొక్క కోరిక మీద. ఉత్సాహం లేకుండా పని చేస్తే నిరాశ అనేది ఆవరించబడుతుంది, దిగులు అనేది ప్రారంభమవుతుంది, భయం అనేది మొదలవుతూ ఉంటుంది. ఎవరైతే అత్యంతమైన ఉత్సాహముతో పని ప్రారంభిస్తారో నిరాశలో ఉన్న వ్యక్తులు కూడా మిమ్మల్ని చూసి ఆ ఉత్సాహంలో మునిగిపోయి మీతో ఏకాకృతమై అనుసంధానమై మీతో కలిసి పనిచేస్తారు. అలాంటి అద్భుతమైన ఆయుధం అత్యంతమైన ఉత్సాహం. మూడవ మానసిక వజ్రాయుధం అఖండ సహనం. సహనం ఉండాలి, అఖండమైన సహనం ఉండాలి. సహనం అంటే ఏమిటి? ఓపిక. మీరు ఒక్కసారి చరిత్రను తిరిగేస్తే అద్భుతమైన ఘన విజయాలు సాధించిన వారు కొన్ని వేల సార్లు ఓడిపోయారు. అలా ఓడిపోయిన ప్రతిసారి వాళ్ళు సహనముతో ముందుకు వచ్చారు కాబట్టి సంపూర్ణమైన విజయాన్ని కైవసం చేసుకున్నారు. 9999 సార్లు ఓడిపోయాడు. అంత సహనశీలి కాబట్టే ఈరోజు మనం బల్బుని చూడగలుగుతున్నాము. థామస్ అల్వా ఎడిసన్ మనకిచ్చిన అద్భుతమైనటువంటి బల్బుని. ఈ విధంగా మీకు తెలుసు, సహనం ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాము అని. నాలుగవ మానసిక వజ్రాయుధం అఖండ సాహసం అంటే సాహసం ఎలా ఉండాలి? సాహసం అంటే ధైర్యాన్ని మించినది అన్నమాట. ధైర్యం అంటే ఒకసారి వస్తుంది, సాహసం అంటే ఎప్పటికీ ధైర్యం పెరుగుతూ ఉండటాన్ని సాహసం అంటారు. సాహసమే ఒక అద్భుతమైనటువంటి బలం అన్నమాట. ఎవరైతే సాహసము చేయగలుగుతారో, అంటే ఆ కోరిక నెరవేరేంత వరకు కర్తవ్య నిష్ఠతో పనిచేసే విధానాన్ని సాహసం అంటారు. సాహసం ఉన్నవాళ్ళు సాహసముతో మీరు ఎంతటి ఘనకార్యాలైనా మీరు సాధించగలుగుతారు. ఇది అద్భుతమైన మానసిక వజ్రాయుధం. ఐదవ మానసిక వజ్రాయుధం అమోఘ విశ్వాసం. అమోఘమైనటువంటి విశ్వాసం ఉండాలి. విశ్వాసం అంటే ఏమిటి? నమ్మకం. నమ్మకం కంటే గొప్పది. ఎవరిపైన ఉండాలి విశ్వాసము? మన కంపెనీ పైన మనకు విశ్వాసం ఉండాలి, మన గురువుల పైన మనకు విశ్వాసం ఉండాలి, మన పేరెంట్స్ పైన మనకు విశ్వాసం ఉండాలి, ఆ దైవ శక్తి పైన, పరమాత్ముని పైన మనకు విశ్వాసం ఉండాలి, చివరికి మీ యొక్క కోరిక పైన మీకు విశ్వాసం ఉండాలి, లాస్ట్ మీ పైన మీకు అపారమైనటువంటి విశ్వాసం ఉండాలి. విశ్వాసము లేకుండా పనిచేస్తే విజయం అనేది లభించదు, లభించినా అది నిలబడదు. మరి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ విశ్వాసముతో చెయ్యరు. అందుకే వాళ్ళు ఓడిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. ఆరవ మానసిక వజ్రాయుధం తట్టుకునేటటువంటి శక్తి. అంటే తట్టుకునే శక్తి అంటే ఏమిటి? మనం అపజయాల పాలైనప్పుడు, మనం అనుకున్నటువంటి రిజల్ట్ రానప్పుడు, మనం అనుకున్న విధమైన రిజల్ట్ రానప్పుడు, మన మాట ఎవరు విననప్పుడు, మనకు కొంచెం ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, అప్పుడు మనం తట్టుకోలేకపోతాం. ఆ తట్టుకోలేకపోవటం వల్లనే చాలామంది ఇక్కడ ఆగిపోతున్నారు. ఇదే TURNING POINT అన్నమాట. చాలామంది ప్రయత్నం చేస్తారు, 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 ఇక కొంచెం ప్రయత్నిస్తే విజయం లభిస్తుంది అనేసరికి తెలియకుండా అక్కడ ఆగిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి తట్టుకునే నిగూఢమైన శక్తిని మీరు సొంతం చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. ఏడవ అద్భుతమైన మానసిక వజ్రాయుధం అపారమైన ప్రేమ. ప్రేమ కావాలి మనకు. ఆ ప్రేమ లేకపోతే మనము ద్వేషి అయిపోతూ ఉంటాం. ప్రతి ఒక్కరిపైన ప్రేమ ఉండాలి. ఆ అనంతమైనటువంటి విశ్వం పైన ప్రేమ ఉండాలి. మన ఫ్రెండ్స్ పైన ప్రేమ ఉండాలి. మన టీం పైన ప్రేమ ఉండాలి. అదేవిధంగా మన సీనియర్స్ పైన ప్రేమ ఉండాలి. మన గురువుల పైన ప్రేమ ఉండాలి. ఈ ప్రేమ ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు పైన ఇది ప్రేమ ప్రపంచం అన్నమాట. మీరు ప్రేమ స్వరూపులు కాబట్టి ఆ ప్రేమతో పనిచేయండి. భయము, బాధ, దిగులు, చిరాకు, కోపము, దుఃఖము, విచారం ఏవి కూడా మీ జోలికి రాకుండా మీరు నిజాయితీగా సక్సెస్ అవ్వగలుగుతారు మిత్రులారా. లాస్ట్ బట్ not least, 8వ మానసిక వజ్రాయుధం సంపూర్ణమైనటువంటి శాంతి. శాంతి మనము ఎంతగా ఎదుగుతూ ఉంటే అంతగా శాంతిగా ఉంటూ ఉండాలి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నా కొలది మన శాంతి స్వరూపంగా మారిపోతూ ఉండాలి. మీరు భగవంతుణ్ణి చూడండి, ఎంత శాంతిగా ఉంటారు. మీరు ఎదుగుతున్నా కొద్దీ ఒదుగుతూ ఉండటాన్నే శాంతి అంటారు. అంటే మన యొక్క మానసిక శక్తి పెరుగుతూ ఉంటుంది, శారీరక శక్తి పెరుగుతూ ఉంటుంది, మన యొక్క ఆర్థిక శక్తి పెరుగుతూ ఉంటుంది, జనాకర్షణ, బలాకర్షణ, ధనాకర్షణ అన్ని శక్తులు పెరుగుతూ ఉండాలంటే కావలసింది శాంతి. శాంతిగా పనిచేయండి, శాంతిగా ఉండండి, శాంతినే స్ప్రెడ్ చేయండి. అప్పుడు మీరు లభించినటువంటి విజయంతోని మీరు శాంతిగా ఉంటూ ఈ ప్రకృతికి కూడా శాంతినిచ్చిన వారవుతారు, శాంతి స్వరూపులవుతారు మిత్రులారా. ఈ విధంగా ఈ యొక్క 8 మానసిక వజ్రాయుధాలలో ఏదో ఒక్క లోపము ద్వారా మనము అనుకున్న లక్ష్యాన్ని నెట్వర్క్ మార్కెటింగ్లో కానీ ఇతర మన జీవితంలో అనేక మార్గాల్లో కూడా మనం సాధించలేకపోతున్నాం. ఇలాంటి వీడియోలు నేను పోలేడిచ్చాను, కానీ ఇదంతా థియరీ. ఈ థియరీ విన్నప్పుడు ఏమవుతుంది అంటే, కరెక్టే సార్ చెప్పింది నిజమే, ఇవన్నీ నిజాలే, వీటిని నేను ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదు, ఇవి చేసుకుంటే నాకు నిజంగా సక్సెస్ వస్తుంది అని మీ లోపల అనిపిస్తూ ఉంటుంది. కానీ రేపు తెల్లారేసరికి మొత్తం మర్చిపోతాము, తుస్సు అని మొత్తం వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది థియరీ కాబట్టి. చిన్నప్పటి నుంచి మనం థియరీ ఎన్నో విన్నాం, గుర్తులేదు. అందుకే ఇది కూడా మనకు గుర్తుండదు, డెవలప్మెంట్ రావట్లేదు. అందుకే నేను మన ఛానల్ కుటుంబ సభ్యులందరి కోసం ప్రాక్టికల్స్ స్టార్ట్ చేశాను. అంటే సాధన, గురుముఖ సాధన, ప్యూర్ సాధన. ఈ సాధనలో మనం 5 అద్భుతమైనటువంటి స్టెప్స్ని ఇస్తున్నాం. ఈ యొక్క 8 మానసిక వజ్రాయుధాలు పుష్కలంగా మీలో ఉన్నాయి. వాటిని బయటికి తీయటం కోసం సాధన కావాలి. ఆ సాధన ప్రారంభించాం. ప్రతిరోజు 5 గంటల నుండి మార్నింగ్ 6 గంటల వరకు ఉంటుంది. అంటే 11 రోజులు ఒక్కొక్క బ్యాచ్కి మనం సాధనని నేర్పిస్తున్నాం. ఈ సాధనలో మనం ఏమిస్తాం? ఫస్ట్ స్టెప్లో సాధనలో మనం ఏమిస్తామంటే విశ్వంతో కృతజ్ఞులై ఉండటం ఎలా. రెండవ స్టెప్లో పరిపూర్ణమైనటువంటి ప్రార్థన, మూడవ స్టెప్పులో సంపూర్ణమైనటువంటి సమర్పణ, నాలుగవ స్టెప్పులో ప్యూర్ మెడిటేషన్, ఐదవ స్టెప్ పర్ఫెక్ట్ అఫర్మేషన్. వీటిని ప్రాక్టికల్గా చెప్పటం ఉండదు, నేను చేస్తూ మీ ద్వారా చేపిస్తూ ఉంటాను. ఆసక్తి కలిగిన వారు, నిజంగా సాధనలోకి రావదలుచుకున్న వారు మన యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన యొక్క లింకులో మీరు అసోసియేట్ అయి ఉండి ఖచ్చితంగా సాధనకి వచ్చి వీటిని డెవలప్ చేసుకుంటారని అందరికీ welcome చెప్తూ ఈ యొక్క 8 మానసిక వజ్రాయుధాలని మీరు పొంది అద్భుతమైన విజయాన్ని సాధించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. All the very best commerce and leaders.